ప్రస్తుతం టాలీవుడ్లో పాన్ ఇండియా లెవెల్లో ఎంతో ఆసక్తి రేపుతుంది మహేష్ బాబు రాజమౌళి మూవీ. ఇప్పటికే తానేంటో నిరూపించుకున్న rajamouli త్రిబుల్ ఆర్ ఆస్కార్ వేదికపై మెరిసిన అనంతరం రాబోతున్న సినిమా కావడంతో ప్రపంచ వ్యాప్తంగా ఇది ఆసక్తికరమైన అంశం. ఈ క్రమంలోనే ఈ యాక్షన్ అడ్వెంచర్ మూవీ ఎప్పుడు ప్రారంభమవుతుందా అని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సమయంలో ఈ మూవీకి సంబంధించి భారీ అప్డేట్స్ తెరపైకి వచ్చాయి. అవును, మహేష్ బాబు ss rajamouli కాంబినేషన్లో మూవీ కోసం సినిమా అభిమానులు ఏ రేంజ్లో ఎదురు చూస్తున్నారనేది ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ సమయంలో అన్నీ అనుకూలంగా జరిగితే ఈ ఏడాది ఏప్రిల్ నుంచి ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కావచ్చని తెలుస్తోంది. ఈ సమయంలో అంతకంటే ముందు rajamouli ఒక ప్రత్యేక వర్క్ షాప్ ని ప్లాన్ చేశారని, దీనికి మహేష్ బాబుతో పాటు మొత్తం టీం అంతా హాజరు కానున్నారని తెలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా సుమారు మూడు దేశాల్లో ఈ సినిమా చిత్రీకరణ జరగనుందని తెలుస్తుండగా, ప్రధానంగా అమెజాన్ అడవుల్లో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారని అంటున్నారు. ఈ సమయంలో ఇప్పటికే ఆ అడవుల్లోని కొన్ని లొకేషన్స్ ని rajamouli సర్కిల్ చేశారని తెలుస్తోంది. ప్రముఖ హాలీవుడ్ స్టూడియో కేఎల్ నారాయణ్ తో కలిసి నిర్మిస్తున్న ఈ సినిమా ఈ సినిమా బడ్జెట్ పై ఒక భారీ నెంబర్ తాజాగా తెరపైకి వచ్చింది. ఇందులో భాగంగా తొలి అంచనాల ప్రకారం ఈ చిత్రాన్ని పదిహేను వందల కోట్ల బడ్జెట్తో ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఇదే సమయంలో రామోజీ ఫిల్మ్ సిటీలో ఏకంగా వంద కోట్ల ఖర్చుతో ఓ భారీ సెట్ వేయనున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో ఎక్కువ భాగం షూటింగ్ ఈ సెట్లోనే జరగనున్నట్లు సమాచారం. దీంతో rajamouli మార్క్ భారీతనం ఈ సినిమాలో పుష్కలంగా కనిపించనుందని కామెంట్స్ మొదలైపోయాయి. కాగా mahesh babu latest movie Guntur Kaaram cinema shooting ఇప్పటికే పూర్తి చేసుకుని రిలీజ్కి రెడీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ సినిమా సంక్రాంతి కానుకగా ఈ నెల పన్నెండవ తేదీన విడుదల కాబోతుంది. ఈ వారం రోజులు సినిమా ప్రమోషన్స్ లో ప్రిన్స్ బిజీగా ఉండబోతున్నాడని అంటున్నారు.
Yeah.